పార్టీలో చేరడానికి వచ్చేటువంటి గౌరవ శాసనసభ్యుల్ని ఆయా శాసనసభ సభ్యత్వాలకి రాజీనామా చేసి రండి, ఉప ఎన్నికలకు పోదామని మేము అనేటువంటి ఒక మాట వారికి చెప్పాం. కాబట్టి దానికి సంబంధించి మాతో సంప్రదింపుల్లో ఉన్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు ఏం చేద్దాం అనేటువంటి విషయంలో కొంత సమయం తీసుకుంటున్నారు తప్ప భారతీయ జనతా పార్టీలోకి ఎవరు రాము అని చెప్పట్లేదు. There are so many people are there. Congress లకు పోయిన దానికంటే ఎక్కువ మంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతారు. Wait for the time.
ఏం చేస్తాను? నువ్వే ఒకటే మాట్లాడుతావు. నువ్వు పెద్ద మనిషి, మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు మనం నా మాటలు వినబడతాయి, ఎందుకంటే
ఇప్పుడు Congress party within the four walls చేస్తున్నటువంటి రివ్యూకి ఏం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదండి. ఒకటి, మోచేతుల బలం ఉంటే మొండి కోడలు లేగుతుంది అనేది ఒకటి నానుడు ఉంది. వాళ్ళకి మోచేతుల బలం లేదు, వాళ్ళ దగ్గర మొండి కోడలు కాదు కొడలి లేదు, వాళ్ళకు ప్లానింగ్ లేదు, యాక్షన్ లేదు. వాళ్ళు చేసినటువంటి పొరపాట్లని ఎవరి మీదనో ఒకరి మీద రుద్దడం కోసం ఆ రకంగా చెప్పుంటారు. లేదా వాళ్ళు అంగీకరించినట్టు మోడీ గారి బలంతో మేము 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిచిండాం. అందుకనే మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ తీర్మానం ప్రవేశపెట్టాం. Thank you అన్న. Meeting is going on. Thank you.
Meeting నడుస్తున్నాడు.
తీర్మానించనైనా. Thank you అన్న. సో మిత్రులు, మీడియా మిత్రులకి చాలా సందర్భాల్లో కూడా చెప్పినాం, మళ్ళీ ఒకసారి కూడా మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తా ఉన్నాను. చిన్నప్పుడు చిన్నేశ్వరి పంచతంత్రంలో ఒక సామెత చెప్తారు, కుక్క పని కుక్కనే చేయాలి, గాడిద పని గాడిదనే చేయాలి. స్టేట్ లో జరిగేటువంటి క్రైమ్లు, స్టేట్ లో జరిగేటువంటి